మరి ఎక్కడ ప్రాబ్లమ్ వచ్చిందో thamanకి? ఆహ్, అది మరి ఏంటో మరి.
హ్మ్.
ఈవెన్ 'అఖండ' కూడా కమర్షియల్ కమ్ అది రెండు కలిసే. దానిలో కూడా ఒక ఈ గోస్ట్ ఈ టైప్ ఆఫ్ పూజలు, క్షుద్ర పూజలు ఇవి కూడా కలిసుంటాయి. అంటే వీళ్ళకేమన్నా కొంచెం ఆహ్ అంటే ఈ హీరోస్‌కి అనగానే ఒక ఊపొచ్చి, ఈ హీరోకి అనగానే ఏమన్నా కొంచెం అలా డల్ అయి కూర్చుంటారా ఏమో మరి.
అవును.
మరి నాకు తెలీదు గానీ <chuckles> మరి ఎందుకలా ఉన్నారో బట్ బెస్ట్ ఇచ్చుండొచ్చు 'రాజాసాబ్'.
హ్మ్. ఓకే.
కొన్ని కొన్ని దగ్గరల మంచిగా హై చేసాడు.
హ్మ్.
మంచి పిచ్‌కెళ్ళాడు గానీ కొన్ని కొన్ని దగ్గరలో అసలు పూర్తిగా ఇట్లా కూర్చోబెట్టేసాడు కామ్‌గా.
హ్మ్.
మరేమో మరి.
అండ్ మారుతి గారు ప్రభాస్‌ని
ఇంక కలెక్షన్స్, కలెక్షన్స్, కలెక్షన్స్ అంటున్నారు. ఆ! చెప్పండి.
మారుతి గారు మారుతి గారు ప్రభాస్‌ని కరెక్ట్‌గా యూజ్ చేయలేదు. కరెక్ట్‌గా వాడలేదు అని జెప్పేసి చాలా మంది క్వెషన్ మార్క్స్ ఏస్తున్నారు. అది ఎంత వరకు నిజం భయ్యా?
ఇప్పుడు చేయాలంటే ఇప్పుడు ఒకటి ప్రభాస్ గారిని యూజ్ చేయలేదు అంటే, ప్రభాస్ గారు మీకెలా చెప్తే అర్థమవుతది?
హ్మ్.
ఎలా ఎలా చెప్పినా నెగెటివ్‌గా తీసుకుంటారేమో అని నాకు ఉద్దేశంతో చెప్పలేకపోతున్నాను గానీ ప్రభాస్ ఒకప్పటిలా కాదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, బిఫోర్ 'బాహుబలి' వేరు. ఆఫ్టర్ 'బాహుబలి' వేరు.
అవును.
బిఫోర్ 'బాహుబలి' అంటే మీరు ఎంత వంచినా ఆ పాన్ ఇండియా స్టార్ అయిపోయారు.
ఒక పాన్ ఇండియా స్టార్ అయిపోయారు.
ఆయన ఆహ్, ఓకే. తెలుగు హీరోస్‌లో ఒక అగ్ర కథానాయకుడుగా ఉన్నప్పుడు ఓకే. డైరెక్టర్స్ ఏది కావాలో అది అడిగి చేయించుకోగలిగే సిట్యుయేషన్ ఉండేది.
హ్మ్.
వన్స్ ప్రభాస్ అతనికా ఒక అమితాబ్ బచ్చన్, ఒక చిరంజీవి ఆ రేంజ్‌కెళ్ళిపోయిన తరువాత అతన్ని, అతన్ని, అతన్ని కష్టపెట్టాలన్నా కూడా వీళ్ళకి ఇబ్బందిగానే ఉంటది.
హ్మ్. హ్మ్.